పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో ఎందుకు విలీనం చేయలేదు? operation sindoor చర్చల్లో భాగంగా కాంగ్రెస్ నుంచి పదే పదే వినిపించిన ప్రశ్న ఇది. పాక్పై దాడులు చేసిన ఆ సమయంలోనే పీఓకేను స్వాధీనం చేసుకుని ఉంటే ఓ పనైపోయేదంటూ బీజేపీ సర్కార్ను కార్నర్ చేశారు. దీనికి రాజ్యసభ సాక్షిగా అమిత్ షా పవర్ఫుల్ కౌంటర్ ఇచ్చారు. పీఓకే నష్టానికి కాంగ్రెస్ పార్టీదే బాధ్యతని విరుచుకుపడ్డారు. అప్పుడే పీఓకే స్వాధీనంపై క్లిస్టర్ క్లియర్ క్లారిటీ ఇచ్చారు. పీఓకేను పాకిస్తాన్కు ఇచ్చింది మీరే, తెచ్చేది మాత్రం తామేనని, అందుకు తనదే గ్యారంటీ అని ప్రామిస్ చేశారు. ఇంతకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ స్వాధీనంపై అమిత్ షా ఇంత కాన్ఫిడెంట్గా ఎలా ఉన్నారు? పీఓకే విలీనానికి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ షురు అయిందా? Let's watch.
Rajya Sabha సాక్షిగా పీఓకే స్వాధీనంపై షా క్రిస్టల్ క్లియర్ కామెంట్.
मैं कांग्रेस पार्टी को कहना चाहता हूं, पाक ऑक्यूपाई कश्मीर आपने दिया था, मगर लेने का काम भारतीय जनता पार्टी की सरकार ही करेगी और कोई
త్వరలోనే పాక్ ఆక్రమిత కశ్మీర్ని భారత్లో కలుపుతామని ప్రతిజ్ఞ. పీఓకే స్వాధీనం చేసుకోవడానికి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ మొదలైందా? ఇరవై ఒక్క ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసేశాం. పన్నెండు ఎయిర్ బేస్లను తునాతునకలు చేసి పారేశాం. మరోసారి భారత్ వైపు కన్నెత్తి చూడకుండా దెబ్బ కొట్టాం. జస్ట్ నాలుగు రోజుల్లోనే పాకిస్తాను కాళ్ళ దగ్గరకు తెచ్చుకున్నాం. కానీ నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయుల్లో ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి. ఆ అసంతృప్తికి కారణం పాక్ ఆక్రమిత కశ్మీర్ను విలీనం చేసుకోకపోవడమే. మనకు మరోసారి ఇలాంటి అవకాశం రాకపోయేదని, పీఓకేను విలీనం చేసుకుంటే ఓ పనైపోయేదన్నది అందరి ఆలోచన. operation sindoor పై చర్చలో ప్రతిపక్షాలు సైతం ఇదే పాయింట్ పట్టుకున్నాయి. ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ అయితే పీఓకేను స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్నా ఆ పని చేయలేకపోయారని బీజేపీ సర్కార్ను పదే పదే టార్గెట్ చేసింది.
कि हमारा मकसद युद्ध का नहीं था। हम पूछना चाहते क्यों नहीं था, होना चाहिए था। आज उन्होंने खुद कहा कि हमारा मकसद जमीन लेने का नहीं था, क्यों नहीं था पाकिस्तान ऑक्यूपाइड कश्मीर? अगर आज नहीं लेंगे तो कब लेंगे? ये उन्होंने खुद कहा, इन्होंने खुद कहा कि हमारा मकसद था टेररिस्ट के इंफ्रास्ट्रक्चर पर आक्रमण करना।
ఇది పీఓకే విషయంలో కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ అడిగిన ప్రశ్న. పాకిస్తాన్ నుంచి పీఓకేను స్వాధీనం చేసుకునే అవకాశం దొరికినా ఆ పని చేయలేకపోయారని మండిపడ్డారు. ఒక్క కాంగ్రెస్ ఎంపీలే కాదు, ఇండీ కూటమిలో కీలక పార్టీలు టీఎంసీ, సమాజ్వాదీ పార్టీ ఎంపీల నేతలు అవే ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలన్నింటికీ అమిత్ షా రాజ్యసభలో సమాధానాలిచ్చారు. ఆ సమాధానమే ఇప్పుడు తీవ్ర డిబేట్కు వేదికవుతోంది. త్వరలోనే పీఓకే స్వాధీనం జరుగుతుందని అమిత్ షా ప్రతిజ్ఞ చేయడమే అందుకు కారణం.
ये पाक ऑक्यूपाई कश्मीर क्यों नहीं लिया, ये क्यों नहीं करा, वो क्यों नहीं करा। पहले तो वो सोचते थे कि कुछ ही नहीं होगा, हो गया तो ये क्यों नहीं हुआ? मैं कांग्रेस पार्टी को कहना चाहता हूं, पाक ऑक्यूपाई कश्मीर आपने दिया था, मगर लेने का काम भारतीय जनता पार्टी की सरकार ही करेगी और कोई नहीं। मान्यवर, हमने तो हमला किया था आतंकवादी अड्डों पर, उनके हेडक्वार्टर पर, उनके संगठनों पर, उनके ट्रेनिंग कैंप पर, उनके लॉन्चिंग पैड पर, और हमारे आतंकवाद के ऊपर ये हमले को पाकिस्तान अपने पर का हमला समझ बैठा।
కాంగ్రెస్ ప్రశ్నలకు అమిత్ షా పవర్ఫుల్ కౌంటర్స్ ఇవి. పీఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేదని ప్రశ్నిస్తున్న కాంగ్రెస్కు సూటిగా ఓ ప్రశ్న వేశారు. అసలు పాక్ ఆక్రమిత కశ్మీర్ని నష్టపోవడానికి కారణం ఎవరు అన్నదే షా అడిగిన ప్రశ్న. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలోనే పీఓకే పాకిస్తాన్ చేతికి చిక్కింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ పాలన ముగిశాక సంస్థానాలపై అధికారాలు వాటి ప్రభువుల చేతికి వచ్చాయి. భారత్ పాక్ విభజన జరిగిన తరువాత పూర్వపు సంస్థానాల్లో ఏది ఎటు చేరాలన్న ప్రశ్నకు సమాధానంగా సంస్థానాధీశులకు ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ ద్వారా నిర్ణయాధికారం ఇచ్చారు. ఆ ప్రకారం జమ్మూ కశ్మీర్ మహారాజు హరిసింగ్ నిర్ణయం చేసే లోపే పాకిస్తాన్ ఆ రాజ్యాన్ని బలవంతంగా తనలో కలిపేసుకునే దుర్బుద్ధితో రైడర్ల పేరిట తన సైన్యాన్ని దుర్మార్గంగా దండెత్తించింది. జనావాసాలను కబళిస్తూ పాకిస్తాన్ సైన్యం శ్రీనగర్ దరిదాపులకు వచ్చేసింది. ఆ దిశలో కశ్మీర్ మహారాజు హరిసింగ్ తన రాజ్యాన్ని ఇండియాలో చట్టబద్ధంగా విలీనం చేశారు. జమ్మూ కశ్మీర్ ఎప్పుడైతే భారత్లో విలీనమైందో దాని ప్రాదేశిక సమగ్రతను రక్షించడం భారత ప్రభుత్వ బాధ్యత అయింది. ఆ వెంటనే కశ్మీర్లోకి దూసుకొస్తున్న పాక్ సైన్యాన్ని అడ్డుకునేందుకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రంగంలోకి దిగింది. అనుకున్నట్టే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ శ్రీనగర్ వైపు దూసుకొస్తున్న పాక్ సేనలపై నిప్పుల వర్షం కురిపించింది. భారత సైనికులు అప్పటికే పాక్ ఆక్రమించుకున్న ప్రాంతాలను తిరిగి సొంతం చేసుకుంటూ దూసుకుపోయారు. మరికొన్ని రోజులు అదే పోరాటం జరిగితే ప్రస్తుతం పీఓకేగా చెబుతున్న ప్రాంతం అప్పుడే భారత్లో అంతర్భాగమై ఉండేది. కానీ అలా జరగలేదు. ఆర్మీ జనరల్స్ వద్దన్నా వినకుండా సైనిక చర్యను అర్ధాంతరంగా ఆపించేశారు నెహ్రూ. అది సరిపోదన్నట్టు ఐక్యరాజ్య సమితి గడప తొక్కారు. మహారాజు సంతకంతో ఖరారైపోయిన విలీనాన్ని స్వయంగా తానే తిరగదోడారు. ప్రజాభిప్రాయ సేకరణ జరగాలంటూ దేశంలో మరే సంస్థానానికి పెట్టని షరతు జమ్మూ కశ్మీర్ విషయంలో ఎవరూ అడగకుండానే చొప్పించారు. ఆక్రమించిన ప్రాంతాల నుంచి పాకిస్తాన్ వైదొలిగాక ప్లెబిసైట్ జరిపించడానికి ఐక్యరాజ్య సమితి ఓకే చెప్పింది. అయితే ఆ ప్రకారం వైదొలగడానికి పాకిస్తాన్ నిరాకరించింది. దాంతో ఐక్యరాజ్య సమితి తీర్మానం, దానిలోని ప్లెబిసైట్ ప్రతిపాదన అటకెక్కేశాయి. ఇలా మన కశ్మీర్ పాక్లో అంతర్భాగమై పడరాని పాట్లు పడటమే కాక మన దేశంలో విధ్వంసం సృష్టించే ఉగ్రవాదులకు అడ్డగా మారింది.
ఆపరేషన్ సింధూర్లో పీఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేదని ప్రశ్నిస్తున్న ఇదే కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అవకాశాన్ని గతంలో చేజార్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాక్ యుద్ధంలో పాక్ మీద పైచేయి సాధించినప్పుడు పీఓకేను వెనక్కి తీసుకునే సువర్ణ అవకాశాన్ని కాంగ్రెస్ సర్కారు చేజార్చిందని లోక్సభలో ప్రధాని మోడీ గుర్తు చేశారు. రాజ్యసభలో అమిత్ షా సైతం అదే గుర్తు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన తప్పిదాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సరిదిద్దుకునే అవకాశం వచ్చినా హస్తం పార్టీ ఆ పని చేయలేదని మండిపడ్డారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో పీఓకేను స్వాధీనం చేసుకోలేకపోయారని నిందించడాన్ని తప్పుపట్టారు. ఈ సందర్భంగానే కాంగ్రెస్ సర్కారు పీఓకేను పాక్కు అప్పజెబితే తమ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని క్రిస్టల్ క్లియర్ కామెంట్స్ చేశారు.
ये पाक ऑक्यूपाई कश्मीर क्यों नहीं लिया, ये क्यों नहीं करा, वो क्यों नहीं करा। पहले तो वो सोचते थे कि कुछ नहीं होगा, हो गया तो ये क्यों नहीं हुआ। मैं कांग्रेस पार्टी को कहना चाहता हूं, पाक ऑक्यूपाई कश्मीर आपने दिया था, मगर लेने का काम भारतीय जनता पार्टी की सरकार ही करेगी और कोई नहीं।
పీఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేదన్న విపక్షాల ప్రశ్నలకు షా మరో సమాధానం కూడా ఇచ్చారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా operation sindoor యుద్ధం కాదని యుఎన్ చార్టర్లోని ఆర్టికల్ యాభై ఒకటిలోని ఏడో అధ్యాయం కింద చర్య తీసుకున్నట్టు తెలిపారు. కేవలం తమ ఆత్మరక్షణ హక్కును ఉపయోగించుకున్నట్లు చెప్పారు. కానీ పాకిస్తాన్ ఈ దాడిని తమ దేశంపై జరిగిన దాడిగా భావించి ప్రతిదాడి చేసింది అన్నారు. కానీ పాకిస్తాన్తో పూర్తిస్థాయి యుద్ధం జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాంగ్రెస్ సర్కారు పీఓకేను స్వాధీనం చేసుకోలేకపోయిందని దుయ్యబట్టారు. ఇదంతా ఓకే, కానీ భీకర యుద్ధం జరిగిన సమయంలోనే పీఓకే జోలికెళ్లని ప్రభుత్వం ఇప్పుడు మాత్రం త్వరలో తామే పీఓకేను స్వాధీనం చేసుకుంటామని ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెబుతున్నట్టు? పెద్దల సభలో అమిత్ షా పీఓకే స్వాధీనంపై ఇంత కాన్ఫిడెంట్గా ఎలా ప్రతిజ్ఞ చేశారు? ఆల్రెడీ పీఓకే స్వాధీనానికి గ్రౌండ్ వర్క్ మొదలైందా? ఈ ప్రశ్నలకే సమాధానం తెలియాలిప్పుడు. నిజానికి పాక్ ఆక్రమిత కశ్మీర్ స్వాధీనానికి యుద్ధం చివరి ఆప్షన్ మాత్రమే. యుద్ధంతో పీఓకేని విలీనం చేసుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే పాకిస్తాన్కు చైనా, అమెరికా రూపంలో బలమైన దేశాల మద్దతు ఉంది. పీఓకే కోసం యుద్ధానికి దిగితే ఆ రెండు దేశాలు పాకిస్తాన్కు ఆయుధ సాయం చేస్తాయి. వివరంగా చెప్పాలంటే ఉక్రెయిన్ రష్యా వార్ ఎంత సుదీర్ఘంగా సాగుతుందో అలాంటి పరిస్థితే మనకు వస్తుంది. అదే జరిగితే ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న దేశం యుద్ధంలో ఉంటే ఊహకందని రక్తపాతాన్ని చూడాల్సి వస్తుంది. కాబట్టి దౌత్య మార్గంలోనే పీఓకేను స్వాధీనం చేసుకోవాలని మోడీ సర్కారు భావిస్తోంది. ఆల్రెడీ ఆ దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఫలితాన్ని ఇస్తున్నాయి కూడా. పాకిస్తాన్ ఉగ్ర కుట్రల్ని బయటపెట్టడంలో భారత్ వరుస విజయాలు సాధిస్తోంది. The resistant ఫ్రంట్ను విదేశీ ఉగ్ర సంస్థగా అమెరికా గుర్తించడం, ఆంక్షలు విధించేందుకు భద్రతా మండలి ముందుకు రావడం అందులో భాగమే. ఈ పరిణామాలు పాకిస్తాన్ను ఆర్థికంగా మరింత కుంగదీస్తాయి. చివరికి పీఓకేను భారత్కు అప్పగించేలా ఒత్తిడి తెచ్చి విజయం సాధించాలనేది అస్సలు ప్లాన్. అందుకు ఎంతో సమయం పట్టకపోవచ్చు. అందుకే షా ఇంత కాన్ఫిడెంట్గా ఈ ప్రకటన చేసి ఉండొచ్చనేది విశ్లేషకుల అభిప్రాయం.